అనంతపురం నగరంలోని భవానీ నగర్ 9-10 డివిజన్లో టౌన్ బ్యాంక్ చైర్మన్ JL మురళీధర్ ఆధ్వర్యంలో ఉషారాణి సహకారంతో ఘనంగా సీఎం చంద్రబాబు 75వ జన్మదిన వేడుకలు నిర్వహించారు.
జన్మదిన శుభాకాంక్షలు. జన్మదిన శుభాకాంక్షలు.
వానవిల్లు విరబూసింది, పూల జల్లు వికసించింది, నింగి వళ్ళు చల్లు మంది నీ పుట్టుకతో. పుడమి తల్లి పులకించింది, కన్న తల్లి ప్రసవించింది, పల్లె తల్లి పరవశించే నీ రాకతో. తెలుగు తల్లి చల్లని బడిలో తెల్లవారే సూర్యుడు మల్లే వెలుగులెన్నో పంచేశావు నువ్వే చంద్రన్న. కమ్ముకున్న చీకటిలోన పుణ్యమీ చంద్రుడి వల్లే వెన్నెలంతా నింపేశావు నువ్వే చంద్రన్న. దండాలయ్యా దండాలయ్యా మా గుండె నువ్వేనయ్యా, దండాలయ్యా దండాలయ్యా మా ధైర్యం నువ్వేనయ్యా.
కార్యక్రమంలో ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ పాల్గొని కాలనీవాసుల సమక్షంలో కేక్ కట్ చేసి చంద్రబాబు గారి జన్మదిన వేడుకలు ఘనంగా జరిపించారు. అంతేకాకుండా ఎంపీ చిన్నపిల్లలతో ఆహ్లాదకర వాతావరణంలో గడిపారు. కాలనీ వాసులందరూ కలిసి ఎంపీ గారికి కృతజ్ఞతలు తెలిపారు. కాలనీ వాసులు మాట్లాడుతూ సీఎం చంద్రబాబు వందేళ్లు ఇదేవిధంగా జన్మదిన వేడుకలు జరుపుకోవాలని ఆకాంక్షించారు. చివరిగా ఉషారాణి మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరుపేరునా కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో 9-10 డివిజన్ చేసి రమేష్, శ్రీనివాసులు, కుల్లాయి స్వామి, నారాయణస్వామి, ప్రసాద్, గుర్రం నాగభూషణం, రాజి, భార్గవి, మమత, శశి, సునీత, లీలావతి, రమాదేవి, వనజ పలువురు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
తెస్తారు తెస్తారు తెస్తారు. మా ప్లాస్టిక్ మా కత్తి అంటే
నా వెడల్పండి.
అందరూ పడతారు.
నిలబడమా, నిలబడమా.
ఉండు, రెండు రాపను వెనక్కి.
ఓకే, మా అందరికి thank you. అన్నకు సమయం లేదు కాబట్టి మేము త్వరగా వెళ్తున్నాం, ఓకేనా? ఇంకో రోజు ఫ్రీ కాయలు వచ్చింది.
సరే,
ఈ సెంటర్ రాలేదా?
రైట్ వాచ్.
చంద్రబాబు నాయుడు గారికి జన్మదిన శుభాకాంక్షలు.
మన ప్రీతమ నాయకుడు నారా చంద్రబాబు, జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు గారికి 75వ సంవత్సరం జన్మదిన శుభాకాంక్షలుగా మా భవానీ నగర్ తరఫున అతనికి హృదయపూర్వక శుభాకాంక్షలు. మా యొక్క రాణి గారి ఆధ్వర్యంలో నిర్వహించున్న ఈ జన్మదిన వేడుకలకు మేమందరూ వీధి పురపాలకులందరూ సంతోషంగా జన్మదిన వేడుకలు నారా చంద్రబాబు గారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అతను 75 సంవత్సరాల పేరుకు మాత్రమే కానీ నవయువకుడు. అందులో 25 ఏళ్ళ యువకుడు ఏ విధంగా కష్టపడుతున్నారో ఆ విధంగా నవ్యాంధ్ర కోసం, మన యొక్క అమరావతి సాధన కోసం అహర్నిశలు ప్రతి విద్యార్థికి, ఉద్యోగస్తుడికి అందరికి ఉపాధి కల్పించడానికి ప్రతి యువకుడిలాగా అందరూ నిద్రాహారాలు, అతను పనుకునేది ఎప్పుడో కానీ నిద్ర మేలుకొని ప్రతిదీ కార్యక్రమం ప్రతి సక్సెస్ విజయం చేస్తున్నాడు. ఇంకా మునుముందు మన అమరావతి చాలా ఒక అద్భుతమైన సిటీగా మనం అతి తొందరలో చూడగలుగుతాం. ప్రతి విద్యార్థికి, పిల్లలకి, మహిళలకి అతను నెరవేర్చే సూపర్ 6 కానుకలు.
రాండికా.
చంద్రబాబు నాయుడు గారికి 75వ జన్మదిన శుభాకాంక్షలు. ఆయన చేసిన సేవలు చాలా గొప్పగా ఉన్నాయి.
వచ్చినారక్క.
అమరావతి నిర్మాణం కానీ, తర్వాత సూపర్ 6 ఇలాంటివి ఎన్నో చాలా గొప్ప కార్యక్రమాలు చేస్తున్నాడు. ఈయన ఇలాగే పరిపాలన ఇంకా 100 ఏళ్ళ వరకు కొనసాగించాలని కోరుకుంటున్నాము.
చూడు.
నారా చంద్రబాబు నాయుడు గారికి జన్మదిన శుభాకాంక్షలు.
యాలట్లా
నారా చంద్రబాబు నాయుడు గారికి జన్మదిన
రాదా?
ఏపీ సీఎం గారికి జన్మదిన శుభాకాంక్షలు.
చంద్రబాబు నాయుడు గారికి
చంద్రబాబు నాయుడుకి పుట్టినరోజు శుభాకాంక్షలు.
జన్మదిన శుభాకాంక్షలు. జన్మదిన శుభాకాంక్షలు.
వానవిల్లు విరబూసింది, పూల జల్లు వికసించింది, నింగి వళ్ళు చల్లు మంది నీ పుట్టుకతో. పుడమి తల్లి పులకించింది, కన్న తల్లి ప్రసవించింది, పల్లె తల్లి పరవశించే నీ రాకతో. తెలుగు తల్లి చల్లని బడిలో తెల్లవారే సూర్యుడు మల్లే వెలుగులెన్నో పంచేశావు నువ్వే చంద్రన్నా. కమ్ముకున్న చీకటిలోన పుణ్యమీ చంద్రుడి వల్లే వెన్నెలంతా నింపేశావు నువ్వే చంద్రన్నా. దండాలయ్యా దండాలయ్యా మా గుండె నువ్వేనయ్యా, దండాలయ్యా దండాలయ్యా మా ధైర్యం నువ్వేనయ్యా, దండాలయ్యా దండాలయ్యా మళ్ళీ నువ్వే రావాలయ్యా, దండాలయ్యా దండాలయ్యా వందేళ్ళు ఉండాలయ్యా.
Happy birthday to you, sir. Happy birthday to you, sir. Happy birthday to you, sir. Happy birthday to you, sir.